నా పెద్ద కొడుకు వచ్చినప్పటి నుంచి నేను కడుపు నుండి భూ తింటాను, 35 కేజీలు బియ్యం తింటాను. అతనిదే దీపం సస్య బతికితే అతనిదే. నాకు ఎవరు లేరు, ముగ్గురు కొడుకులు బెంగళూరులో ఉన్నారు. నాకు దిక్కు లేదయ్యా. నాకు నా మనవిని పెట్టుకుని సాక్కుని ఉంటాను. చంద్రబాబునే నన్ను సాకేదే. ఏమయ్యా, ఎప్పటికీ ఓటేసేది మీ ఆయనకే, చంద్రబాబు నాయునికే.
ఒక కొడుకు కానీ చూస్తే గానీ మొన్న మా భర్త పోయినాడు, మొన్న పింఛన్ ఇస్తున్నారు సార్ 1000 రూపాయలు చంద్రనాయుడు తరపు నుండి. మళ్ళీ ఇప్పుడు 2000 ఇస్తామంటారు. అదే ఆయన తోటి ఉంటే మాకు అన్నం సారు బియ్యం కానీ వేస్తుంటారు. ఆయనకే ఓటు మాకు అప్పటి నుండి ఇప్పటికే, ఇప్పుడే కాదు సార్, అప్పుడు నెలే మేము శాఖలకే వేస్తా ఉంటాం. అదే 30 ఏళ్ళు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.